Hello friends, welcome back to our channel. దాయాది దేశం పాకిస్తాన్ రణరంగాన్ని తలపిస్తోంది. మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు రాజధాని ఇస్లామాబాద్ మార్చ్కి పిలుపునిచ్చారు. భారీ సంఖ్యలో నిరసనకారులు ఇస్లామాబాద్కు చేరుకోవడంతో పోలీసులు ఆందోళనకారుల మధ్య హింసాత్మక ఘటనలు జరిగాయి. ఈ ఘర్షణలో నలుగురు పోలీసులు, ఒక పౌరుడు మరణించారు. ఇదిలా ఉంటే పరిస్థితిని చక్కదిద్దేందుకు జోక్యం చేసుకోవాలని ప్రభుత్వం పాక్ ఆర్మీని కోరింది. పాక్ ఆర్మీకి సెక్షన్ టూ ఫార్టీ ఫైవ్ ప్రకారం షూట్ ఎట్ సైట్ ఆదేశాలు జారీ అయ్యాయి. ఆందోళనకారులు కనిపిస్తే కాల్ చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఇది సాయుధ దళాలకు బాహ్య దురాక్రమణ లేదా యుద్ధ ముప్పు నుంచి పాకిస్తాన్ను రక్షించడానికి ఉద్దేశించిన నిబంధన. ఇది న్యాయ జోక్యం లేకుండా సైన్యానికి అపరిమిత అధికారాలను ఇస్తోంది. పాకిస్తాన్ మీడియా ప్రకారం ఎవరిని విడిచిపెట్టొద్దని పాక్ ఆర్మీ తన సైనికులకు సూచించినట్టు పేర్కొంది. పాకిస్తాన్లో నిరసనకారులు పోలీసులు హెచ్చరికల్ని ధిక్కరించి మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ని విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. వేల సంఖ్యలో ప్రజలు కర్రలు, రాళ్లతో ఇస్లామాబాద్ వీధుల్లోకి వచ్చారు. ఇస్లామాబాద్ శనివారం నుంచి లాక్డౌన్లో ఉంది. రోడ్లపై అడ్డంగా కంటైనర్లను ఉంచారు. వేల సంఖ్యలో పోలీసులు సైన్యం మోహరించేది. ఇంటర్నెట్ని కట్ చేశారు. ఇస్లామాబాద్లో రెండు నెలల పాటు అన్ని బహిరంగ సభల్ని ప్రభుత్వం నిషేధించింది. ఇదిలా ఉంటే నెల క్రితం బంగ్లాదేశ్లో పరిస్థితి అల్లకల్లోలంగా మారింది. దేశవ్యాప్తంగా జనాగ్రహం కట్టలు తెంచుకోవడంతో రోడ్లపైకి వచ్చి నిరసనలు వ్యక్తం చేశారు. ఈ ఆందోళనల్లో మూడు వందల మందికి పైగా మృత్యువాత పడగా వందలాది మంది గాయాలతో ఆసుపత్రుల పాలయ్యారు. అయితే మొదట శాంతియుతంగా ప్రారంభమైన నిరసనలు ఆ తర్వాత మరింత ఉధృతమై చివరకు హింసాత్మకంగా మారడంతో ఏకంగా ప్రధాని పీఠమే కదిలిపోయింది. ప్రధాని రాజీనామా చేయాలన్న డిమాండ్ రోజురోజుకు పెరిగి ఏకంగా ప్రధాని నివాసాన్ని ఆందోళనకారులు చుట్టుముట్టడంతో షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి పరారయ్యారు. అయితే ఈ నిరసనల వెనుక ఓ కోర్టు తీర్పు ఉండటం గమనార్హం. బంగ్లాదేశ్లో విద్యార్థులు చేపట్టిన శాంతియుత నిరసన హింసాత్మకంగా మారింది. సివిల్ సర్వీసెస్ ఉద్యోగాల్లో కోటా రద్దు చేయాలన్న డిమాండ్తో గత నెలలో మొదలయ్యాయి. చివరకు ఈ నిరసనలు ప్రభుత్వ వ్యతిరేకంగా మారాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంవత్సరంలో బంగ్లాదేశ్కు స్వతంత్రం వచ్చి ఈ క్రమంలోనే ఆ ఉద్యమంలో పోరాటం చేసిన స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అప్పటి ప్రధాని బంగ్లా జాతిపిత షేక్ హసీనా తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ ఒక చట్టం తీసుకొచ్చారు. అయితే ఈ చట్టాన్ని రెండు వేల పద్దెనిమిదిలో తీవ్ర నిరసనలు వ్యక్తం కాగా అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్న షేక్ హసీనా రద్దు చేస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలోనే షేక్ హసీనా తీసుకున్న ఆ రద్దు నిర్ణయాన్ని ఇటీవల హైకోర్టు కొట్టివేసింది. దీంతో మరోసారి బంగ్లా వాసుల్లో తీవ్ర ఆగ్రహవేశాలు వ్యక్తమయ్యాయి. అయితే హైకోర్టు తీర్పుపై స్టే విధిస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిన యువతలో ఆగ్రహం చల్లారలేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.